ఆంధ్రప్రదేశ్లో వేసవిలో అకాల వర్షాలతో పాటు పిడుగులు పడే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఈ నెల మూడున రాయలసీమ, నాలుగున ఉత్తరాంధ్ర జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలున్నాయని పేర్కొంది. మరోవైపు సోమవారం రాష్ట్రంలో ఎండల తీవ్రత అలాగే కొనసాగింది. నంద్యాల గోస్పాడులో నలభై పాయింట్ మూడు డిగ్రీలు, కర్నూలు జిల్లా కమ్మరచేడులో నలభై పాయింట్ రెండు డిగ్రీలు, అనంతపురం జిల్లా నాగసముద్రంలో నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మంగళవారం శ్రీకాకుళం జిల్లాలోని ఆరు మండలాలు, విజయనగరం జిల్లాలోని ఆరు మండలాలు, పార్వతీపురం మన్యం జిల్లాలో పది మండలాలు, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మూడు మండలాలు, తూర్పుగోదావరి జిల్లాలోని కోరుకొండ మండలాల్లో వడగాడ్పులు వీస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి కూర్మనాథ్ తెలిపారు. ప్రస్తుత వేసవిలో ఏప్రిల్, జూన్ మధ్య ఎండలు సాధారణం కంటే ఎక్కువగా ఉంటాయని భారత వాతావరణ విభాగం అంచనా వేస్తోంది. మధ్య, తూర్పు ప్రాంతాల్లో, వాయువ్య రాష్ట్రాల్లో ఎక్కువ రోజులు వడగాల్పులు వీస్తాయని హెచ్చరించింది. ఎక్కువ ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణ స్థాయికి మించి నమోదవుతాయని, కనిష్ట ఉష్ణోగ్రతలు కూడా పలుచోట్ల సాధారణం కంటే ఎక్కువగా ఉంటాయని ఐఎండీ అధిపతి మృత్యుంజయ్ మహాపాత్ర తెలిపారు. రాబోయే మూడు నెలల పాటు అనేక ప్రాంతాల్లో సాధారణం కంటే ఎక్కువగా వడగాలులు వీస్తాయని ఆయన తెలిపారు. మామూలుగానైతే ఈ మూడు నెలల్లో నాలుగు నుంచి ఏడు రోజుల వరకు వడగాలులు నమోదవుతుంటాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, హర్యానా, బీహార్, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో సాధారణం కంటే ఎక్కువగా వడగాలుల రోజులు కొనసాగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏప్రిల్ నెలలో దేశంలో చాలా ప్రాంతాల్లో ఎక్కువగా ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వివరించారు. ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఏపీలో అనంతపురం, వైఎస్ఆర్ మినహా మిగిలిన అన్ని జిల్లాల్లోనూ వడగాలుల తీవ్రత అధికంగా ఉంటుందని ఐఎండీ ప్రకటించింది. మరోవైపు ఉపరితల ఆవర్తనం ద్రోణి ప్రభావంతో వేడి, ఉక్కపోత నుంచి ప్రజలకు కొంత ఉపశమనం లభించనుంది. మంగళవారం నుంచి శుక్రవారం వరకు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు డిగ్రీలు తగ్గుతాయని ఐఎండీ తెలిపింది. శనివారం ఉత్తరాంధ్రలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది.